అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో కనపడే కోడిపుంజులు మొత్తం ఆరండి. ఈ ఆరు కూడా ఫుల్ తయారీలో ఉంది. స్టార్టింగ్లో మట్టికి పచ్చకాకి మట్టికి కొంచెం బలం తక్కువండి. కత్మాన్ని కూడా ఫుల్ కండిషన్లో ఉన్నాయి. ఈ ఆరు కూడా బల్క్గా సేల్ ఇవ్వబడును. మళ్ళీ వీటితో పాటు పిల్లలు ఉన్నాయండి. అవి మీరు లాస్ట్లో చూడొచ్చు. ఆ పిల్లలను కూడా మొత్తం బల్క్గా అనేది ఇస్తానండి. వీటిని ఎందుకు ఇస్తున్నా అంటే కోడి పిల్లల బాక్సులు అనేవి ఫుల్గా వచ్చినాయండి ఆర్డరే. ఎందుకంటే ఈ కోళ్ళు చూసుకోవడం, ఆ బాక్సులు తయారు చేయడం అనేది చాలా ఇబ్బందిగా అనేది ఉంది. అందుగురించి ఈ కోల్స్ ఈ కోళ్ళు అనేవి మేపుకునే వాళ్ళకి ఇవి బల్క్గా అనేటప్పటికి మంచి రీజనబుల్ రేట్లో ఇస్తారండి. వాళ్ళు డైరెక్ట్గా నాకు కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోండి. అలాగే వీటికి వ్యాక్సినేషన్ కూడా అయిందండి. క్లోన్ థర్టీ వ్యాక్సిన్ అనేది వేసాను. అలాగే విరోనస్ వ్యాక్సిన్ అనేది కూడా వేసానండి. మాది ఏలూరు దగ్గర మొండూరండి. ఇక్కడ అనేది మీరు ఈ లోకల్లో అయితే డైరెక్ట్గా వచ్చి చూసుకుని మీకు నచ్చితేనే తీసుకోవచ్చు. ఈ కోళ్ళన్నీ కూడా ఫుల్ కండిషన్ అండి. అలాగే ఈ వీడియోలో కనపడే పిల్లలు కూడా మొత్తం బల్క్గా అనేది ఇచ్చేస్తానండి. ఎందుకంటే నాకు కోళ్ళకిను ఈ వర్క్కి అనేది సాగట్లేదు. ఈ కోళ్ళు లేకపోతే నేను పొద్దున్నే అనేది పని స్టార్ట్ చేసుకునేవాడిని. ఇవి ఉండటం వలన నాకు కొంచెం అనేది టైం అనేది ఎక్కువ పడుతుంది. అదొకటి. నైట్ పూట కూడా నా నేను ఒక్కోసారి ఉంటున్నాను, ఒక్కోసారి ఉండట్లేదు. అప్పుడు మళ్ళీ వీటిని ఇబ్బంది పెట్టేలాగా ఇప్పటి వరకు నేను ఏదో చూసుకున్నానండి. ఇక్కడి నుంచి ఈ ఆర్డర్లు అనేవి అప్పచెప్పాలంటే మళ్ళీ మనకి ఈ కోళ్ళు అనేవి ఉండకూడదండి. ఎందుకంటే మనం మాట అంటే మాట ప్రకారంగా ప్రతి ఒక్కరికి చేసి అప్పచెప్తున్నాము. కోళ్ళ బాక్సులు అవి ఇదిగోండి ఈ విధంగా అనేది ఉంటుంది. ఇది ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా నేను ఆర్డర్ తీసుకుని నెల రోజులు టైం పెడతానండి. నెల రోజుల లోపల ఇరవై ఐదు రోజులు ఇరవై నాలుగు రోజుల లోపల అనేది ఈ బాక్సులు అనేవి చేసి ఇచ్చేస్తున్నాను. ఇవి ప్రత్యేకంగా ఐదు ఒకరికండి బాక్సులు ఆర్డర్ తీసుకున్నది. మళ్ళీ వీటి తర్వాత ఒక నాలుగు బాక్సులు అనేది వచ్చినాయి, అవి కూడా ఆర్డర్ తీసుకున్నాను. ఎందుకంటే అటు పని ఇటు కోళ్ళు ఉండటం వలన మనకి చాలా ఇబ్బంది అనేది అవుతుంది. ఇప్పుడు ఇక్కడ పెట్టిన మూడు బాక్సులు అండి. మళ్ళీ కొంచెం ఏమో సగం తయారీలో ఉన్నాయండి. ఇవి మొత్తం కూడా ఇంకా వీటి తర్వాత మళ్ళీ నాలుగు బాక్సుల దాకా మళ్ళీ ఆర్డర్ ఉన్నాయి. ఒక్కోసారి నేను ఏలూరు వెళ్ళి వచ్చేటప్పుడు మళ్ళీ నైట్ అవుతుందండి. నైట్ అవుతాం వలన మళ్ళీ వీటిని చూసుకోవాలంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అందుగురించే ఈ కోళ్ళు వేసిన ప్లేస్ వచ్చేసరికి ఇదండి. నేను మొత్తం బల్క్గా సేల్ పెట్టినవి మొత్తం ఇవి మంచిగా మేపుకునే వాళ్ళకి మంచి రీజనబుల్ రేట్లో ఇస్తానండి. నేను నెంబర్ పెడతానండి. ఆ నెంబరు లేకపోతే కోళ్ళు అనేవి సేల్ అయిపోయినట్టు. అలాగే టైంపాస్ కాల్స్ మాత్రం అసలు చేయకండి. కొద్దిగా బలం తక్కువలో ఉన్నది ఇదండి పచ్చకాకి. తర్వాత నల్లబొట్టుల సీత, ఇది ఫుల్ కండిషన్ అండి. ఇది ఇది మంచి పికప్గా ఉంటుంది. తర్వాత తెల్ల నెమలి, ఇది బలం బాగానే ఉంటుందండి, సరిపడా బలం ఉంటుంది. ఇది కాకిడాగ, ఇది బా బాగానే ఉంటుందండి. దీని తర్వాత వచ్చేసరికి ఇది కాకిడేగ. ఇది కురస అండి. కురస అయినా చాలా స్పీడు. అలాగే మన దగ్గర ముదురుదంటూ ఉందంటే ఇది ఒకటేనండి. ఇది తర్వాత పిల్లలు వచ్చేసరికి ఇవి ఆరు పిల్లలండి, మంచి క్వాలిటీ పిల్లలు. తర్వాత ఇవి పదకొండు పిల్లలు పెట్ట. ఈ పిల్లలు కూడా మంచి క్వాలిటీ పిల్లలండి. అలాగే ఈ పెట్టకే పదమూడు గుడ్లు వేస్తే పదకొండు పిల్లలు చేసింది. ఈ పెట్ట కూడా మనం ఎన్ని గుడ్లు వేస్తే ఒకటి రెండు మిస్ అవుతాయండి, కథమన్నీ కూడా పిల్లలు చేస్తాయి. ఈ చిన్న పిల్లలేమో పదకొండు ఉన్నాయండి. తర్వాత ఐదు నెలల పిల్లలేమో ఆరు ఉన్నాయి. మంచి క్వాలిటీ పిల్లలు. టైంపాస్గా మాత్రం కాల్ చేయకండి.